విఘ్నేశ్వర షణ్ముఖ పార్వతీ సమేత పరమేశ్వరాయన్ మహా. Ramadevi astro and vastu ఛానల్ని వీక్షిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. మే మాసంలో గ్రహ సంచారం ఈ విధంగా ఉంది. రవి మేషంలో సంచారం చేస్తూ 15వ తేదీన వృషభంలోకి ప్రవేశిస్తాడు. కుజుడు కర్కాటకంలో సంచారం చేస్తున్నాడు. మీనంలో సంచరిస్తున్న బుధుడు 7వ తేదీన మేషంలోకి ప్రవేశించి 17 రోజులు అక్కడే సంచరించి 24వ తేదీన వృషభంలోకి ప్రవేశిస్తాడు. వృషభంలో సంచరిస్తున్న గురువు 15వ తేదీన మిథునంలోకి ప్రవేశిస్తాడు. మీనంలో సంచరిస్తున్న శుక్రుడు 31వ తేదీన మేషంలోకి ప్రవేశిస్తాడు. శని మీనంలో సంచారం చేస్తున్నాడు. మీనంలో సంచరిస్తున్న రాహు 18వ తేదీన కుంభంలోకి ప్రవేశిస్తాడు. కన్యలో సంచరిస్తున్న కేతువు 18వ తేదీన సింహంలోకి ప్రవేశిస్తాడు. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని సింహరాశి వారికి మే మాస ఫలితాలు ఎలా ఉన్నాయో, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. మకా 1 2 3 4 పాదాలు, పుబ్బా 1 2 3 4 పాదాలు, ఉత్తర మొదటి పాదము కలిసి సింహరాశిలో ఉంటాయి. సింహరాశికి అధిపతి రవి. సింహరాశి వారికి ఈ మాసం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. ఆకస్మిక అనారోగ్య సమస్యలు ఉంటాయి. ఇల్లు, స్థలాలు వంటి స్థిరాస్తులను కొనుగోలు చేస్తారు. నూతన వస్త్ర వస్తు ఆభరణ ప్రాప్తి ఉంటుంది. పూర్వీకుల నుంచి రావలసిన స్థిరాస్తులు చేతికి అందుతాయి. విద్యార్థుల విషయానికి వస్తే ప్రతి అంశాన్ని సవాలుగా తీసుకొని ఉన్నత ఫలితాలను సాధిస్తారు. విద్య పట్ల ఉత్సాహం, శ్రద్ధ అధికంగా కనబరుస్తారు. తద్వారా మంచి ఫలితాలను సాధిస్తారు. విద్య నిమిత్తం విదేశాలకు వెళ్లే వారికి ఈ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి రెండవ వారం తర్వాత కోరుకున్న ఉద్యోగం లభిస్తుంది. ఉద్యోగం చేస్తున్న వారికి కార్యాలయాల్లో మీ మాటకు విలువ, గౌరవం పెరుగుతుంది. ధన ఆదాయం అధికంగా ఉంటుంది. గత కొద్ది కాలంగా రావాల్సిన బోనస్లు, గత కొద్ది కాలంగా ఆగిపోయిన బోనస్లు వంటివి ఈ మాసం చేతికి అందే అవకాశం ఉంటుంది. ప్రమోషన్లతో కూడిన బదిలీలు ఉంటాయి. ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపారంలో పురోగతి ఉంటుంది. వ్యాపార విస్తీర్ణం, కొత్త వ్యాపారాలను స్థాపించడం వంటి ఫలితాలు ఉంటాయి. రావు అనుకుని వదిలేసిన బాకీలు ఈ మాసం వసూలయ్యే అవకాశం ఉంటుంది. వివాహ ప్రయత్నం చేసేవారికి ఈ మాసం వివాహం కుదిరే అవకాశం ఉంటుంది. వివాహం అయిన వారు జీవిత భాగస్వామితో చిన్న చిన్న విభేదాలు వచ్చే అవకాశం ఉంటుంది. చిన్న చిన్న మాటలే పెద్ద పెద్ద గొడవలకు దారితీసే అవకాశం ఉన్నందున కొంచెం ఆలోచించి మాట్లాడడం చాలా అవసరం. సంతానానికి సంబంధించిన ఉన్నతి ఉంటుంది. సంతానం విద్యలో రాణించడం, ఉద్యోగం రావడం వంటి ఫలితాలు ఉంటాయి. తోడబుట్టిన వారితో లేదా తల్లి తరపు బంధువులతో చిన్న చిన్న విభేదాలు వచ్చే అవకాశం ఉంటుంది. పెద్దల నుంచి రావలసిన వారసత్వపు ఆస్తులు చేతికందే అవకాశం ఉంటుంది. తద్వారా స్థలాలు, ఇల్లు వంటి స్థిరాస్తులను కొనుగోలు చేస్తారు. ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే. గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి. కనుక తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అనుకునేవారు కింది నెంబర్కి వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి. సింహరాశి వారు అనుకూలతను పెంచుకోవడానికి, ప్రతికూలతను తగ్గించుకోవడానికి వెంకటేశ్వర వజ్ర కవచాన్ని చదవడం లేదా వినడం ద్వారా అంతా మంచే జరుగుతుంది.